హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village T V. Friends, ఇప్పుడు మనం ప్రస్తుతానికి బుచ్చాపల్లి గ్రామంలో ఉన్నాం. మన ఈ బుచ్చాపల్లి గ్రామంలో ఏదైనా తిరుపతి అన్న హార్వెస్టర్లు తీసుకొని నడిపిస్తున్నాడు. మూడు హార్వె మనం అన్నని అడిగి తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్. అన్న, ఇప్పుడు మనకు షోరూమ్ నుండి జాండీర్ కంపెనీ నుండి మనకు బండి వచ్చిన తర్వాత ఇంకేమన్నా మార్పులు చేసుకున్నారా మీకు అనుకూలంగా?
అంటే మాకు పర్సనల్గా వచ్చిన సమస్యలతో మేము కొన్ని రెక్టి చేసినామండి కొన్ని కొన్ని.
ఏమన్నా సమస్యలు వచ్చి?
ఇది స్టాండ్, ఇది బండితో మేము కొత్తగా తీసుకున్నప్పుడు బండితో రాలేదు.
ఓకే
ఇది ఇది మనం మళ్ళీ ట్యాంకు అంటే లోడింగ్ మనం బండి స్టార్ట్ చేసేటప్పుడు పైపు ఇటు వేయాలన్నట్టు, వాటిలో బయటకు పోకుండా. మళ్ళీ కోత అయిపోయిన తర్వాత పైపు వెనక్కి అనాలి.
ఓకే,
ఇది నడవడానికి ఇబ్బందిగా ఉండేది. అక్కడ నుంచి ఆ చైన్ రన్నింగ్లో ఉన్నప్పుడు కాళ్ళు కానీ పోవడం కానీ జరుగుతున్న భయంతో ఈ స్టాండ్ మేమే ఓన్గా వెల్డింగ్ కొట్టించుకొని తయారు చేయించుకున్నాము. ఇప్పుడు ఈజీగా డ్రైవర్ అక్కడి నుంచి ఇక్కడికి రావచ్చు, ఆ పైపు వేసుకొని మళ్ళీ
ఒకసారి చూపేయండి ప్రయాణం. ఈ విధంగా ఈ విధంగా నడిచేటప్పుడు ఇది తలగకుండా డ్రైవర్లకి హెల్పర్లకి అనుకూలంగా ఉండే విధంగా ఈ స్టాండ్ చేయించుకోవడం జరిగింది. ఇది ఓను అన్నే తెలివితోటి చేసుకోవడం జరిగింది, మీ మీ ఆలోచన మేరకు ఇది.
మేము ఆలోచించుకొని చేసుకున్నాం.
ఓకే, దీ దీంతో సాయి అన్న ఎట్లుంది, అనుకూలంగా ఉంటుందా మీకు?
ఆలోచనతో చేసుకున్నాం,
అనుకూలంగా ఉన్నది.
ఓకే.
ఇప్పుడు మామూలుగా ఇక్కడ నుంచి స్టాండ్ లేనప్పుడు ఏం చేయాలంటే ఇట్లా మెల్లగా వచ్చి ఇక్కడ నుంచి ఇట్లా వచ్చి ఈ పైప్ వేసుకునేది. కాకపోతే ఏంటంటే స్టాండ్ ఉండడం వల్ల మాకు ఈ పైప్ వేసుకోవడం కానీ
ఇప్పుడు ఆ పైపును పైపును ఇట్లా దింపుకోవాలా మీరు మధ్యలో?
తీసుకోవాలి.
పైపులు దింపుకోవాలి
ఒకసారి ఒకసారి దింపి చూపించండి.
అంటే అయినట్టున్నది.
ఓకే, అది కట్ చేద్దాంలే. ఈ విధ ఈ విధంగా ఆ పైపుని ఇటు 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 అనుకోవాలి కదా, పైపుని ఇటు అనుకోవడం కోసము ఇది స్టాండ్ మంచిగా పనిచేస్తుంది.
అనుకోవాలి, పనిచేస్తుంది,
మీరు ఇంత వెయిట్ ఉన్నా కానీ ఇది అను మంచిగానే స్ట్రాంగ్ ఉన్నది.
స్ట్రాంగ్ ఉన్నది.
ఇప్పుడు మీ మన దగ్గర తయారు కాబట్టి మంచిగా స్ట్రాంగ్ ఉన్నది. ఓకే అన్న, ఇది కాకుండా ఇంకేమన్నా మార్పులు చేసిర్రా
ఇంకా ఈ ఫ్యాన్ ఫ్యాన్ స్టాండ్ ఒకటి, ఇది కంపెనీతో వచ్చినప్పుడు బాగా డెలికేట్గా వస్తుంది. ప్లస్ చాలాసార్లు బెండ్ అయ్యి మాకు బండి ఒక రో దిగబడ్డప్పుడు కానీ రెండు మూడు గంటలు నాలుగైదు గంటలు కూడా ఆపి బండి ఆపి ఆ బెండ్ తీసుకొని ఆ ఫ్యాన్కు రేకు తగులుతూ ఉంటుంది లోపల, ఇది ప్రాబ్లం అవుతుందని ఒకసారి ఆలోచించి ఈ యాంగ్లర్లు ప్లస్ ఇవి ఈ షార్ప్గా ఉండే ఈ మొత్తం మేమే తయారు చేసుకొని ఆలోచించుకోం.
కంపెనీతో వచ్చినప్పుడు? చిన్న చిన్న ఓట్లను కూడా దున్నుకుంటూ వెళ్ళిపోతుంది.
దున్నుకొని వెళ్ళిపోతుంది.
అంటే ఇప్పుడు ఇది ఇంత కింద ఉండడా కిందనే ఉంటుంది ఇది?
ఇది ఫ్యాన్, ఇక్కడ నుంచి గాలి అనేది ఇట్లా కొట్టడం వల్ల వాటిలో తూర్పాలాగా పడి మనకు ఫ్రెష్ అట్లు తాడు బయటకు పోతుంది.
అంటే వడ్ల నుండి అంటే అవి తూర్పాల వస్తుంది.
అప్పు తూర్పాల పడడం అన్నట్టు స్టాండ్ వేరే
అంటే డస్ట్ను వడ్లను వేరు చేస్తుంది. వేరు చేసుకోవడం కోసం ఇది వాడతారు. కంపల్సరీ కిందనే ఉండాలి, ఇక వేరే కిందనే ఉండాలి కాబట్టి కిందే ఉండేటప్పుడు ఇవి లైట్ వెయిట్ వస్తాయి.
కిందనే ఉండాల్సింది, ఇక అంతకంటే ఆప్షన్ లేదు. ఇక
మీరు మళ్ళీ వేసుకున్నారు.
లైట్ వెయిట్ వస్తుంది. ఇది హెవీగా తయారు చేయించుకొని కింద కూడా సపోర్ట్, అసలు రేక్ అనేది ఏం కలగదు, మట్టి కూడా కింద మొత్తం సపోర్ట్ ఉంది అన్నట్టు.
ఓకే, అంటే ఫ్యాన్కి ఏం ఎలాంటి ఇబ్బంది ఉండదు.
హెవీగా తయారు చేసుకున్నాం, ఏ ఇబ్బంది లేకుండా.
పనులు కూడా అలక అయిపోతే అది బెండ్ అవ్వడం, మళ్ళీ తీసుకురావడం అవన్నీ చేయకుండా.
మళ్ళీ ఇబ్బంది, కింద ఉండి తీయాలి కదా బెండ్, ఇబ్బంది.
అవును, దా అంటే మన దగ్గర చేసుకున్నప్పటికీ చేసుకోవడం కూడా ఇబ్బంది.
ప్లస్ ఇది ఒకటి డెస్క్లు కూడా మనకి ఇక్కడ ఏంటంటే ఓన్లీ ఇవి రెండే వస్తాయి కంపెనీతో పాటు.
ఓకే,
ఇవి మనకు లోడు బురదలో పోయినప్పుడు ఇక్కడ క్రాకులు వచ్చి ఇరిగిపోవడము చాలాసార్లు ఇబ్బంది అనుభవం అయ్యి ఎట్లన్నా బాగు చేయాలని ఆ ఉద్దేశంతో ఈ సపోర్ట్గా ఈ బిల్లులేసి ఇట్లా వెల్డింగ్లు తీసుకోవడం జరిగింది.
మీ మీ ఐడియా తోటి ఇవి ఇవన్నీ అన్నీ రెండే వస్తాయి.
ఐడియాతో అన్నీ అన్నీ ఇవే వస్తాయి, ఓన్లీ రెండే వస్తాయి. అక్కడ నా మొత్తం ఎనిమిది వస్తాయి, మేము పదహారు ఇంకా ఎక్స్ట్రా ఎనిమిది వేసి సపోర్ట్ చేసి ప్రతి బండికి అన్ని బండ్లకు వెల్డింగ్ వాడతాం.
ప్రతి బండికి ఇట్లా చేసిరా? అంటే అన్ని బండ్లు లోపల బురదలోకి వెళ్ళేటివి కాబట్టి ప్రతి బండికి ఇలా చేయించడం జరిగింది. ఇప్పుడు ఈ ఫో టూ వీల్కి ఫోర్ వీల్కి ఏమంటే ఏమన్నా డిఫరెంట్లు ఏంటి మెయిన్గా?
Two wheel four wheel difference ఏంటంటే మెయిన్గా ఈ బ్యాక్ ఎక్సెల్. ఇది బ్యాక్ ఎక్సెల్ ఏంటంటే ఇంజన్తో లింక్ ఉంటుంది దీనికి, అక్కడ గేర్ ఉంటుంది.
ఓకే,
ఇంజన్ నుంచి పవర్ ఇక్కడ దాకా వస్తుంది అన్నట్టు, చైన్ల ద్వారా పవర్ ఇక్కడ దాకా వచ్చి ఈ ఈ టైర్లకు కూడా ఇంజన్తో లింక్ టైఅప్ అయి తిరుగుతాయి అన్నట్టు, అవి తిరుగుతాయి.
ఇవి కూడా తిరుగుతాయి బురదలో ఉన్నప్పుడు, ఇవి కూడా తిరిగి ముందుకు ముందుకు ఫ్రెష్ ఎత్తాయి.
బురదలో ఫోర్ వీల్ డ్రైవ్ అంటే నాలుగు టైర్లు మూమెంట్లో పట్టు పట్టులో ఉంటాయి అన్నట్టు.
ఓకే,
ఈ గేర్ వేసినప్పుడు తిరుగుతాయి, మామూలుగా ఫోర్ వీల్ గేర్ వేయకుండా తిరిగాయి.
తిరిగాయి,
ఆ టూ వీల్ బండికి ఏంటంటే దానికి ఏమో ఓన్లీ వెనక ఎక్సెల్కి లింక్ ఉంటుంది ఇంజన్తో.
లింక్ ఉండదు. ఇది ఓన్లీ స్టీరింగ్ ఓన్లీ అట్టుగా నడవడమే.
ఓన్లీ ముందు ముందు రెండు ముందు రెండు టైర్ల మీద నడవాలి. ఇదేంటంటే నాలుగు టైర్లతో నడుస్తుంది కాబట్టి మనకు బురదలోనైనా కట్టింగ్ అప్పుడు కానీ ఇబ్బంది లేకుండా ఒడ్లు ఎక్కేటప్పుడు కానీ ఇవి కూడా సపోర్ట్ ఇచ్చి బండిని ముందుకు ఈజీగా ముందుకు పోతాయి అన్నట్టు.
ముందుకు నెడతాయి. ఇప్పుడు ఈ ఫోర్ వీల్లో టూ వీల్లో కాకుండా ఫోర్ వీల్లో ఏమైనా స్పెషల్గా మార్చుకున్నారో అవే కామన్గా ఇప్పుడు మార్చినాయి అవే
ఇక సేమ్ అవే మార్చినాం, అంతకు మించి లేదు. ఈ టూల్ బాక్స్ ఒకటి ఎక్స్ట్రా మేమే చేయించుకున్నాము.
టూల్ బాక్స్ చేసుకున్నారు.
అంటే స్పేస్ కానీ టోషన్ వైర్ కానీ అన్న పెట్టుకోవడానికి ఏమన్నా లాంగ్ పోయినప్పుడు
అంటే ఇది బురదలో టూ ఫోర్ వీల్ అనేది బురదలో తిరుగుద్ది కాబట్టి టోషన్ వైరు అవి ఎక్స్ట్రా కాబట్టి extra tool box.
ఉండాలి, ఎక్స్ట్రా ఉండాలి, extra Space అంటే వాళ్ళు ఇచ్చిన స్పేస్ సరిపోకపోవడం వల్ల ఎక్స్ట్రా టూల్ బాక్స్ తయారు చేసుకున్నాం.
మీరు ఒక అంటే కంపెనీ ఇచ్చిన టూల్ బాక్స్ ఒకటి ఉండగా మళ్ళీ ఒకటి
ఇంకోటి చేసుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఫోర్ వీల్,
ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి
ఇది ఫిఫ్టీ ఫైవ్ హెచ్పి బండి. ఇది ఈ దీని టైర్లు ఇంత ఎత్తు ఉన్నాయి. ఇప్పుడు మూడవది సెవెంటీ ఫైవ్ హెచ్పి కన్నా అది ఇంకేమన్నా పెద్దగా వస్తాయి టైర్లు?
seventy ఇంకా పెద్ద ఇది నైన్ టైర్, ఇది అది ట్వెల్వ్ టైర్ వస్తుంది, ఇంత వస్తుంది.
నైన్ టైర్, ట్వెల్వ్ టైర్ ఇంత వస్తుంది.
ముంగటిది ఎయిటీన్ టైర్, ఇంకా పెద్దగా వస్తుంది, ఇంకా పెద్దగా.
అది ఇంకా పెద్దగా వస్తుంది, ఇది పెద్దగా వస్తుంది సెవెంటీ ఫైవ్ది.
ఆ బండి ప్రస్తుతానికి ఇక్కడ లేదు, ఫీల్డ్ మీద ఉంది. ఇక ఇది
అంటే దాన్ని పెద్ద బండి కాబట్టి ఇక్కడ తీసుకురావడం, ఫీల్డ్కి తీసుకెళ్ళడం కష్టం, అక్కడే పెట్టడం జరిగింది.
అంటే నిన్న వర్షం పడేటప్పుడు అక్కడనే పెట్టడం అన్నీ ఉండిపోయింది కదా, దూరంలో ఉన్నది కొద్దిగా, అందుకే అక్కడనే ఉంచాను. ఈ దగ్గర ఈ దగ్గర ఉన్నాయి ఇక్కడ షెడ్ తీసుకొచ్చినాం.
అని ఫీల్డ్ దగ్గరే ఉన్నది.
అంటే ఈ ఫోర్ వీల్ అంటే మెయిన్ అంటే ఈ టూ వీల్కి రావు చైన్లు, ఇవి రావు.
ఈ టూ వీల్కి ఇవి రావు, ఇవి
అక్కడ నుంచి ఇంజన్ నుంచి ఈ క్లచ్ లింక్ ఇక్కడికి వచ్చి అక్కడ నుంచి అటు వెళ్తుంది అన్నట్టు.
ఇంజన్ నుండి లింక్ ఇది.
ఈ చైన్లు తిరగడం వల్ల ఈ టైర్లు కూడా తిరుగుతాయి అన్నట్టు. ఈ టూ వీల్కి ఏంటంటే ఓన్లీ ఆ పెద్ద చైన్లు ఉంటాయి, ఈ చైన్లు ఉంటాయి
ఇవి మాత్రమే ఉంటాయి, అవి ఉండవు.
ఉండయి.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఫోర్ వీల్కి టూ వీల్కి తేడా ఏంటంటే ఈ టూ వీల్కి ఓన్లీ ఈ చైన్ మాత్రమే ఉంటుంది, ఇంజన్ ఈ టైర్లు మాత్రమే తిరుగుతాయి. ఇప్పుడు ఫోర్ వీల్కి ఏంటంటే ఇంకో ఈ చైన్ స్పెషల్గా ఉంటుంది. ఇది ఇంజన్ నుండి ఇంకో ఇట్లా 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 వస్తుంది. ఇంజన్ నుండి ఇక్కడికి గేరు గేర్ల ద్వారా ఈ చైన్ తిరిగి ఇక్కడికి వచ్చి వెనక టైర్లను కూడా తింపి ముందుకు బండిని మూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్న ఈ కటర్లు ఏమన్నా తేడా ఉంటాయా? ఆ ఫోర్ వీల్కి టూ వీల్కి కామన్గా కటర్లు అంతేనా?
కటర్ సైజ్ సేమే, ఫోర్ వీల్కి టూ వీల్కి ఏం తేడా ఉండదు. కాకపోతే ఇక ఫోర్ వీల్లో కొంచెం సైజ్ తగ్గించిండు. అది ఫార్టీ ఫోర్ ఇంచెస్ ఉంటుంది బాడీ విడ్త్, అది ఫార్టీ టూ రెండు ఫార్టీ టూ ఇంచెస్ ఉంటుంది.
ఓకే ఓకే
అది కొత్తగా వచ్చిన మోడల్. ఈ కటర్ సైజులో కానీ దీని సైజులో తేడా ఏమి ఉండదు.
కటర్ సైజులు ఏం తేడా లేదు. మీరు అన్ సీజన్లో చాలామంది ఓనర్లు బండ్లను దించి వేరే వాటికి ఉపయోగిస్తారు కదా, మీరు అట్లా ఏమన్నా బండ్లను దించుతారా?
ఇక మేము బండ్లు ఇప్పటివరకు దించలేదు, ఎందుకంటే మాకు ఉన్నాయి ఒకటి టూ వీలు, రెండు ఫోర్ వీలు.
ఓకే
ఫోర్ వీలు దించే ఆప్షన్ ఉండదు, అంటే దించడం అంటే చాలా ఇబ్బంది.
ఓకే
ప్లస్ దించినా కూడా పెద్దగా వర్క్ ఇప్పుడు నడిచే పొజిషన్ ఏం లేదు.
ఓకే.
బ్లేడ్ బండ్లు కూడా చాలా ఉన్నాయి లోకల్లో, ఇక వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టినట్టు అవుతుందని మేము ఇప్పటి వరకు దించకుండా ఇక మాకు చిన్న బండ్లు మూడు ఉన్నాయి. ఇక వాటితో పాటు పొలం పనులు కానీ ఈ దుక్కులు పత్తుల పని కానీ చేసుకుంటాం. హార్వెస్టర్ మాత్రం అట్లనే ఉంచుతాం.
పత్తి చేనులకు దుక్కులు దున్నడానికి ఆల్రెడీ ట్రాక్టర్లు ఉన్నాయి ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి ఇక వీటిని దించి వాటిని దించడం ఎక్కించడం పెద్ద ప్రాసెస్.
ట్రాక్టర్లు ఉన్నాయి. మళ్ళీ పెద్ద బండ్లు మళ్ళీ డ్యామేజ్ కింద వాడినా పెద్దగా హార్వెస్టర్ లైఫ్ తగ్గిపోతుంది అనే ఉద్దేశంతో దించకుండా అట్లే ఉంచుతాం,
అంటే మామూలుగా అయితే ఆ ట్రాక్టర్లు కొనకుండా వీటినే దించి వాడుకోవచ్చు జనరల్గా అయితే వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
కానీ వాటిని వాటిలో ఉండే పార్ట్స్ అంటే తొందరగా ఇటు అటు డబ్బులు వాడేసరికి పార్ట్స్
అంటే పెద్ద బండ్లు కాబట్టి మనం ఈ చిన్న చిన్న పనులకు వాడితే లైఫ్ తగ్గిపోతుంది అన్న ఉద్దేశంతో అట్లనే ఉంచుతాం మేము, దించం, కిందకి దించకుండా వాడతాం,
వాడితే అవును. ఇక కంప్లీట్గా అటే ఉంచుతారు, అవి దించులేదు. ఇక
దించలేదు,
ఈ టూ వీల్ కానీ ఫోర్ వీల్ కానీ ఏది దించారు. ఇక
ఏది దించం.
ఇప్పుడు ఈ కటర్లో ఏమన్నా తేడాలు చేసిరా? ఈ కటర్ కామన్ అయినా
ఇది కట్టర్ కామన్ ఏం లాభం, ఇక అన్నీ పోతుంటాయి, అన్నీ ఎత్తంటాం కానీ ఇక అంతే అన్నీ ఎత్తంటాం.
చిన్న చిన్నవి పోతా ఉంటాయి.
ఆ చైన్లు ఆ చైన్లు తెగుతూ ఉంటాయి ఫీల్డ్ మీద.
ఇది అన్ని షోరూమ్ నుండి వచ్చింది చైన్లు.
నిన్ననే నిన్ననే కొత్త చైన్లు వేసినాం.
ఓకే.
అట్లా అన్ని రిపేర్లు చేసుకుంటూ ఉంటాం. లోపల బాస్కెట్ తిరిగేది ఉంటుంది, దంచేది, దానికి కూడా పనులు మొత్తం కొత్త చేసినాం, స్పైకులు అంటారు అన్ని బాగా.
ఉమ్. అంటే బండికి ఏదో నడవని ఫీల్డ్ అయితే నడుస్తుంది అన్నట్టు కాకుండా <laughs> ఆ, రైతుల నుండి మీకు మంచి స్పందన ఉండేది కాదు.
అంటే ఇక అట్లా చేసి ఉంటే మేము ఇక్కడ దాకా వచ్చి వచ్చి ఉండేవాళ్ళం కాదు. ప్రతి ఇంత చిన్న పల్లెటూరులలో మూడు బండ్లు మాది కంటిన్యూగా నడుస్తున్నాయి అంటే మా మెయింటెనెన్స్ కానీ మా మర్యాద కానీ అట్లా ఉంటుంది కాబట్టి నడుస్తుంది.
అవు- అవును అవును అవును. అంటే ఈ బుచ్చేపల్లి అనేది చిన్న గ్రామమే. ఆ, ఆకన్పల్లి నుండి ఆ, విడిపోయిన ఇది గ్రామం ఇది. ఈ ఇక్కడ ఉన్నదే ఫీల్డ్ తక్కువ. ఈ ఫీల్డ్లో మీకు మం రైతుల నుండి మంచి స్పందన ఉన్నది కాబట్టి మీరు ఆ, ఎట్లాంటి ఆ, చిన్న చిన్న పోనీలే నడవని అన్నట్టు కాకుండా ఉంచుతారు కాబట్టి మీకు మంచి స్పందన ఉంది కాబట్టి బండ్లను కూడా మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంచుతారు.
అదే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది ఆ మెయింటెనెన్స్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది అనే ఉద్దేశంతో రైతుల ఆ రిప్యుటేషన్ ఉంది కాబట్టి మేము ఇక్కడ దాకా వచ్చినాం ఇప్పటికి.
ఓకే. ఉమ్. రైతుల నుండి మీకు ఆ, స్పందన ఎట్లుంటుంది? అంటే మీరు ఆ, బండి అంటే సమయానికి పంపించడం అట్లాంటిది.
ఇక మ్యాక్సిమం ట్రై చేస్తాం రైతులు ఇబ్బంది పెట్టద్దన్న ఉద్దేశంతో. ఇక ఫీల్డ్ అన్నప్పుడు కొంచెం టైటే ఉంటుంది. ఒక రెండు మూడు రోజులు వాయిదా పెట్టైనా కానీ వాళ్ళకు మబ్బులు వచ్చినప్పుడు ఇంకా టైట్ టైట్ ఉంటుంది.
అవును. ఉమ్. ఉమ్.
ఇక అప్పుడు నాలుగైదు రోజుల వాయిదా పెట్టైనా అన్న మాట మాత్రం తప్పకుండా ఒక నీకు ఫోర్ డేస్కి పంపిస్తా అంటే ఖచ్చితంగా ఫోర్ లేదా ఫైవ్ డేస్లో ఇక ఒక రోజు అటు ఇటు
అవును, అంటే ఇప్పుడు మూడు బండ్లు ఉన్నాయి కాబట్టి ఏదో ఒక బండిని పంపిస్తారు.
ఏదో ఒక బండి అయినా ఇక మనం పెట్టిన వాయిదా ప్రకారం అందించే వాళ్ళకు కరెక్ట్ పోతాయేటట్టుగా. మరి బొంక చాలామంది ఏంటంటే బండి రాకుండా వస్తుంది అని చెప్పాడు, వాళ్ళని వెయిట్ చేయించుడు, అక్కడ ఇక్కడ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం అట్లా చేస్తారు.
ఉమ్. ఇక్కడ ఉన్నది అక్కడ ఉన్నది అని. ఉమ్.
మాకు మ్యాక్సిమం అయితే రైతులకు ఇబ్బంది పెట్టకుండా ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం అనేది ఉండదు.
ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండడం అనేది ఉండదు.
కరెక్ట్ టైంకి అందించడం, కోత కూడా కరెక్ట్ చేసిన తర్వాత డబ్బులు కూడా ఇక వాళ్ళు ఇచ్చినప్పుడు మళ్ళీ వసూలు అయ్యేటప్పుడు ఇక కొంతమంది ఉంటాయి, కొన్ని వసూలు కాకపోతాయి.
ఉమ్.
ఇక వందకు తొంభై శాతం వసూలు అయితే టెన్ పది టెన్ పర్సెంట్ పోతాయి, ఇక లక్షకు పదివేలు పోతాయి. ఇక ఇక వాటి కోసం ఉన్న వాళ్ళని ఇబ్బంది, మంచి వాళ్ళని ఇబ్బంది పెట్టిన ఉద్దేశంతో ఇక మేము పంట అయ్యేదాకా ఆగి వాళ్ళు ఇచ్చిన తర్వాత తీసుకుంటాం.
ఉమ్. ఉమ్. పంట అయిన తర్వాత వాటిని అమ్మి డబ్బులు చేతికి వచ్చిన తర్వాత అప్పుడు ఇస్తారు. అంటే మీరు డీజిల్ మీరే తీసుకొస్తారా మన డ్రైవర్లు మీ?
ఇక డీజిల్ నేను ఓన్గానే తీసుకొస్తాను. ఇక కారులో ఒకసారి పోయిందంటే రెండు వందల లీటర్లు తీసుకొస్తా.
ఓకే.
అది మనకు వన్ డే కానీ వన్ అండ్ హాఫ్ డ్రైవర్లు తీసుకుని
ఉమ్. ఇంటి దగ్గర పెడతారు, డ్రైవర్లు పోసుకొని తీసుకెళ్తారు. అంటే డ్రైవర్లకి లంచ్ మన దగ్గరనేనా?
ఇక మేము లంచ్ మేము మధ్యాహ్నం అందరికీ మేము అరేంజ్ చేస్తాము. ఇక వాళ్ళు ఎక్కడి నుంచో ఇళ్ళల్లో ఎక్కడి నుంచో వస్తారు, మాది పొద్దున తింటారు తినరు అన్న ఉద్దేశంతో ఇక మేమే మధ్యాహ్నం అందరికీ ఇంట్లోనే అరేంజ్ చేసి మా మిస్సెస్ వంట చేస్తుంది, వాళ్ళ టిఫిన్లు అరేంజ్ చేసి మా సూపర్వైజరు అందరికీ ప్రతి బండి దగ్గరికి వెళ్ళి ఇచ్చేస్తాం.
ఓకే ఓకే అన్న, thank you.
Thank you
మీ విలువైన సమయాన్ని కేటాయించి మీ గ్యారేజ్ గురించి కానీ బండ్ల గురించి కానీ చాలా విలువైన సమా సమాచారం మాకు చెప్పారు. Thank you, thank you అన్న, thank you.
thank you thank you.
Friends, ఇది వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి friends.
Bye friends.
Okay friends, bye.
Bye friends.